ఇచ్చిన ప్రతి మాటను నెరవేరుస్తూ ముందుకెళ్తున్న ప్రభుత్వాన్ని కేటీఆర్ అనే సన్యాసి, ఎందుకు సన్యాసి అంటున్నా అంటేనే మీరు అర్థం చేసుకోండి. ఎల్లవేళలా సన్యాసి ప్రభుత్వాన్ని, మా సీఎం గారిని, మంత్రులను అందరినీ కూడా కించపరుస్తూ మాట్లాడుతున్నాడు. నీ వక్ర భాష మార్చుకో, లేకుంటే ఇక్కడ ఉన్న సన్యాసులకు చెప్పు వారిని కూడా మార్చుకోమని. మార్చుకొని ప్రజలు న్యాయ నిర్ణేతలు వారు ఇచ్చిన ఓటమిని అంగీకరించి ప్రజలకు తెలంగాణ అభివృద్ధి కోసం ఏం సూచనలు ఇవ్వమని ప్రతిసారి మా గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో కూడా అసెంబ్లీలో కూడా ఎన్నోసార్లు వారికి సూచనలు ఇచ్చిండ్రు. కానీ అది రాదు. ఎంతసేపు ప్రభుత్వం మీద దుమ్ముపోయాలనే ఉద్దేశంతో ఎప్పుడు చూడు మీడియా కొన్ని ఛానల్ను అంటే కొన్ని ప్రైవేట్ ఛానల్స్ని పెట్టుకొని ఎల్లవేళలా ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ మీ అందరం కూడా టీం వర్క్ చేసినాం. పెద్దలు చెప్పినట్టు మన నాయనిదో లేక మా చెల్లి ఎంపీ గారు కడియం కావ్య గారిదో లేక రేవుడిదో కాదు, అందరం కలిసి మా మినిస్టర్ సురేఖమ్మ అందరం కలిసి పలుమార్లు రైతులతో మాట్లాడి వారిని ఒప్పించి తగిన న్యాయం చేస్తామంటేనే వారు అందరూ ముందుకు వచ్చిండ్రు. అందరం కూడా సమిష్టిగా అధికారులతో మాట్లాడి ఇప్పటికీ పలు దఫాలు అధికారులతో మీటింగ్ పెట్టి ఏ విధంగా దీన్ని త్వరగా ముందుకు తీసుకుపోవాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఇప్పటికీ ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన శ్రీనివాస్ పొంగులేటి గారు ఇప్పటికీ 3-4 సార్లు మీటింగ్ నిర్వహించి దీన్ని అన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తే వారు జిఎంఆర్తోని క్లియరెన్స్ తీసుకున్నాక గవర్నమెంట్ క్లియరెన్స్ ఇచ్చింది. ఇప్పుడు దాన్ని కానీ I appeal the CP Warangal గారిని, అక్కడ ఎలక్షన్ కోడ్ ఉండగా కూడా ఈ బీజేపీ వాళ్ళు పోయి అక్కడ షో చేసిండ్రు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అప్పీల్ చేస్తున్నా మీడియా ద్వారా. సుమోటో కేసు కట్టాలి. ఒకవేళ నేను అక్కడ డీసీపీగానో సీఏగానో డిఎస్పీ ఉంటే నేను సుమోటో కేసు కట్టేవాడిని. ఎందుకంటే ఎలక్షన్ కోడ్లో పోయి వాళ్ళు నానా హంగామా చేసిండ్రు. ఏదో మేమే తెచ్చినాం దీనికి, ఇప్పుడు మేమే మా మోడీ గారే చేసిండ్రు అని అంటున్నాడు.